హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Viyaan and Chirasvi diaries. ఈరోజు వచ్చేసి మనము బోటి ఫ్రై చేస్తున్నాము. బోటి ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే బోటీని మనం బాగా క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు ఎంత బాగా క్లీన్ చేసి ఇచ్చినా కానీ మనం మళ్ళీ అయితే క్లీన్ చేసుకోవాలి. బాగా వాటర్ బాయిల్ చేసి బోటి అందులో వేసి ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ చేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బోటీని అయితే మనం క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. బోటీ అంటే ఇష్టం లేదు అని అన్నారంటే ఖచ్చితంగా వాళ్ళు బోటీ ఎప్పుడు ట్రై చేసి ఉండరు. ఒకవేళ తిన్నారంటే బోటీకి ఫిదా అవ్వాల్సిందే, అలా ఉంటుంది టేస్ట్, వేరే లెవెల్ అసలు. ఇప్పుడైతే మనం బోటీ మొత్తం క్లీన్ చేసుకుందాము. ఇలా క్లీన్ చేసుకున్న బోటీని వేరే ఒక బౌల్లోకి వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేసుకుందాము. కొంతమంది కర్రీ చేస్తారు, ఫ్రై కూడా చేస్తారు. ఎలా చేసినా బోటీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇలా బోటీ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఫ్రై చేసుకుందాము. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఒక కడాయిలో ఆయిల్ అయితే వేడి చేసుకుందాము. ఇలా ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనము బోటీని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బోటి మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఒక 2-3 టైమ్స్ అయితే కలుపుకోవాలి. చూడండి, బోటి అనేది ఫ్రై అవ్వడం స్టార్ట్ అయిపోయింది. మనం ఇలా కలుపుతుంటే క్రిస్పీ క్రిస్పీ సౌండ్స్ రావాలి. ఇట్లా సౌండ్ వచ్చిందంటే బోటి ఫ్రై అయిపోయినట్టే. గోల్డెన్ కలర్ రావాలి మొత్తము. అలా వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాము. మూత పెట్టుకుంటూ అలా 2-3 మినిట్స్ అలా ఉంచి తర్వాత కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కలర్ అనేది చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం దీంట్లో మసాలాస్ అనేవి యాడ్ చేసుకుందాము. కొంచెం పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అలానే కొద్దిగా మిర్చి పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము. ఇవి అనేవి లాస్ట్లో ఫ్రై అయ్యాక వేయాలి, ముందే వేస్తే కనుక మాడిపోతుంది. అందుకే లాస్ట్ బోటి మొత్తం ఫ్రై అయ్యాక లాస్ట్లో అయితే మసాలాస్ అన్ని యాడ్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో బోటి అనేది. చాలా కలుపుతుంటేనే క్రిస్పీ క్రిస్పీ సౌండ్ వస్తుంది. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.